గత మూడు నాలుగు రోజుల నుండి మోహన్ బాబు ఫ్యామిలీలో చాలా పెద్ద వివాదం జరుగుతోంది. ఇక్కడ వివాదంలో ఉన్నది కుటుంబము మరో కుటుంబం కాదు, కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి కొడుకు అన్నా తమ్ముడికి మధ్య వివాదం నడుస్తుంది. అయితే ఈ వివాదాన్ని పదే పదే చూపిస్తూ మీడియా పండుగ చేసుకుంటుంది. వాళ్ళ టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇది కేవలం కుటుంబ సమస్య. ఈ సమస్యని కుటుంబ సభ్యులు కూర్చొని పరిష్కరించుకుంటారని ఏమాత్రం ఆలోచించకుండా పదే పదే ఈ న్యూస్ని చూపిస్తూ టీఆర్పీ రేటింగ్స్ పెంచుకోవడానికి మీడియా సర్వశక్తులు ఒడ్డుతుంది. అయితే ఈ మొత్తం విషయంలో ఒకసారి మనం కూలంకుషంగా గమనించినట్లయితే ఈ గొడవ ఎక్కడ మొదలైంది అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, అయితే ఈ కుటుంబంలో గొడవలు కొత్త ఏం కాదు. ఇంత మునుపు కూడా అనేక సార్లు గొడవలు జరిగాయి. ఆ తర్వాత మనోజ్ మళ్ళీ కలిసిపోవడం జరిగింది. అన్నాదమ్ములు ఇద్దరు కలిసి విద్యానికేతనంలో జరిగినటువంటి వార్షికోత్సవాల్లో కావచ్చు, లేకపోతే విద్యానికేతనంలో జరిగినటువంటి అనేక ఫంక్షన్స్లో కలిసి వీళ్ళు డ్యాన్స్ చేయడము, కలిసి మాట్లాడడము, కలిసి నవ్వులు పూయించడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మనోజ్కి పెళ్ళైపోయింది, ఒక పాప పుట్టింది. ఇప్పుడు మాత్రం ఈ గొడవలు పూర్తిగా పెద్ద స్థాయికి వెళ్ళిపోయి మనోజ్ కుటుంబం నుంచి విడిపోయేంత వరకు దారితీశాయి. అయితే దీనికి అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం ఏంది అని చెప్పి మనం తరచి చూసినట్లయితే ఈ వివాదం కేవలం ఇద్దరు పని మనుషుల గొడవల్లో వచ్చిందనేది మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే మోహన్ బాబు ఇంట్లో మోహన్ బాబుకి సపర్యలు చేసేటందుకు ఒక మగ పని మనిషిని నియమించుకున్నారు. ఆయన దాదాపుగా గత పదేళ్ల నుండి మోహన్ బాబుకి సేవలు చేస్తూ అక్కడే ఉంటున్నారు. అయితే ఈ మధ్య శంషాబాద్లో ఉన్నటువంటి ఇంటికి మనోజ్ తన భార్యతో కలిసి వెళ్ళటం జరిగింది. అంటే అక్కడే ఉండడం జరిగింది. అలా వెళ్ళినప్పుడు భూమా మౌనిక కూడా కొంతమంది పని మనుషుల్ని తన వైపు నుండి అక్కడికి తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య మోహన్ బాబు సినిమా షూటింగ్ నిమిత్తం కొన్ని రోజులు న్యూజిలాండ్లో ఉన్నారు. ఆ సమయంలో ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి మగ పని మనిషికి భూమా మౌనిక తెచ్చుకున్నటువంటి ఆడ పని మనిషికి మధ్య కొంత గొడవ జరిగింది. ఆ గొడవ కొంత పెద్దదవడంతో మనోజ్ ఆ మగ పని మనిషి పైన చేయి చేసుకుని దుర్భషలాడి పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే మోహన్ బాబు షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఆ పని మనిషి ఎక్కడా అని అడగడంతో అసలు విషయం ఆయన చెవిన పడడంతో ఆయన మనోజ్ని పిలిపించి కొంత గట్టిగా మందలించినట్లు తెలుస్తుంది. అక్కడే మాట మాట పెరిగి ఆస్తుల పంపకాల వరకు వెళ్ళటం, ఒకరి మీద ఒకరు దాడి చేసుకునేంత వరకు వెళ్ళటం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం, ఇదంతా చకచకా జరిగిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ గ్యాప్ని పూడ్చడానికి ఎవరూ ప్రయత్నించడం లేదు. మీడియా కూడా అత్యుత్సాహంతో ఒక కుటుంబంలో జరిగేటువంటి విషయాన్ని పదే పదే చూపిస్తూ వాళ్ళ మధ్యలో ఈ గ్యాప్ మరింత పెరిగేలాగా చేస్తున్నాయి. మోహన్ బాబు గారికి మౌనికాన్ని చేసుకోవడం కూడా ఒక ఇంత ఇష్టం లేదనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఇందులో నిజానిజాలు అయితే మనకు పూర్తిగా తెలియదు. అయితే ఇక్కడ మీడియా కథనాలను బట్టి మనం గమనిస్తే మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఇటు భూమా మౌనిక కూడా మోహన్ బాబు కుటుంబంలో పూర్తిగా కలిసిపోలేకపోతుంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనోజ్కి ఒకవైపు పూర్తిగా సినిమాలు లేకపోవటం, ఆయనకి ప్రతి నెల ఆయన మెయింటెనెన్స్ కావాల్సినటువంటి డబ్బులకి మోహన్ బాబు మీద ఆధారపడటం, ఇట్లాంటి కారణాలతో వీళ్ళు కూడా ఎదగడానికి ప్రయత్నాలు చేయటానికే ఆస్తుల పంపకాలను పైకి తెచ్చినట్లుగా అర్థమవుతుంది. అయితే ఇటు మోహన్ బాబు కూడా ఇటు భూమా మౌనిక పైన సరైనటువంటి అభిప్రాయం లేనట్టుగా తెలుస్తుంది. అంటే ఈమె కుటుంబంలోకి వస్తే గొడవలు జరుగుతాయి అని చెప్పి ఆయన ఎక్కడో అన్నట్టు ప్రచారంలో ఉంది. ఇది ఎంత నిజం అనేది అయితే పూర్తిగా తెలియదు. కాకపోతే ఇటు భూమా మౌనికకి మోహన్ బాబు కుటుంబం పైన సరైనటువంటి అభిప్రాయం లేదు. అట్లాగే మోహన్ బాబు కుటుంబ సభ్యులకు కూడా భూమా మౌనిక పైన పూర్తి స్థాయి సదభిప్రాయం లేదు. సదభిప్రాయం అంటే ఈమె వస్తే కుటుంబం ముక్కలవుతుంది అనేటువంటి భావన వాళ్ళకు ఉండటం వల్ల ఇక్కడ మనోజ్ని పూర్తిగా వాళ్ళ దగ్గరికి తీయలేకపోయారు. ఇక్కడే ఈ ఈ పని మనుషుల గొడవ కూడా తోడవడంతో ఇప్పుడు ఈ కుటుంబం ముక్కలవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎవరైనా కూడా ఒక సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. ఎప్పుడైతే మీడియా ఆ వ్యవహారాలకు దూరుతుందో ఆ మొత్తం వ్యవహారం అంటే ఒక ఒకలాగా జరిగితే మీడియా ఇంకోలాగా జరిగిందని చెప్పి పదే పదే చూపించడం వల్ల జనాలు కూడా రకరకాలుగా అనుకోవాల్సి వస్తుంది.